హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to ascrazyfoods. ఈరోజు మన స్పెషల్ గోరు చిక్కుడుగాయ ఎగ్ కర్రీ అండి. గోరు చిక్కుడిని ఒక్కొక్కరు ఒక్కోలా పిలుస్తారండి. గోరు చిక్కుడు ఎగ్ ఫ్రై అని, gokarakaya egg curry అని, చిక్కుడుగాయ ఫ్రై అని ఎవరికి నచ్చినట్లు వాళ్ళు పిలుస్తారండి. ఎలా పిలిచినా సరే కర్రీ ఒకటేనండి. గోరు చిక్కుడు కర్రీ చేస్తే చాలామంది ఇష్టంగా తినరండి. అలాంటి వాళ్ళకి ఈ గోరు చిక్కుడు కర్రీలో ఎగ్ వేసి చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. లేట్ ఎందుకు మరి, ఎంతో టేస్టీగా ఉండే ఈ goruchikkudu egg curry ready చేసుకుందాం. ముందుగా అరకిలో గోరుచిక్కుడు తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసుకుందాం. 1 టీ స్పూన్ కల్లుప్పు యాడ్ చేసుకుని ముక్కలు మునిగేంత వరకు వాటర్ పోసుకుందాం. ఈ విధంగా వాటర్ పోసిన గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని గోరు చిక్కుడుకాయల్ని 80% వరకు కుక్ అయ్యేలాగా బాగా కుక్ చేసుకోండి. 100% కుక్ చేయొద్దు. 100% కుక్ చేస్తే మనం కర్రీ చేసేటప్పుడు మొత్తం చెదిరిపోతాయి. అందుకని 80% కుక్ అయ్యే వరకు కుక్ చేసుకుని వాటర్ అనేది సపరేట్ చేసి పక్కన పెట్టుకుందాం. మిక్సీ జార్లో 10 పచ్చిమిర్చి వేసుకుని బాగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకుందాం. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి ఈ ఎగ్ కర్రీకి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిపప్పు, సాయి మినపప్పు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసుకుని తాలింపుని బాగా ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ యాడ్ చేసుకుని చిటికెడు పసుపు వేసుకుని ముందుగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ముందుగా కుక్ చేసి పక్కన పెట్టుకున్న గోరుచిక్కుడుకాయల్ని వాటర్ లేకుండా యాడ్ చేసుకుందాం. కర్రీ ప్రిపేర్ చేయడానికి ఎటువంటి వాటర్ అవసరం లేదు. ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 5 నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టుకుని బాగా కుక్ చేసుకుందాం. ఈ విధంగా లైట్గా కుక్ చేసుకున్న తర్వాత మీ రుచికి తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. మొదట్లో గోరుచిక్కుడు బాయిల్ చేసే టైంలో వాటర్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు సాల్ట్ కొంచెం తక్కువే పడుతుంది, చూసి వేసుకోండి. ఇప్పుడు గోరుచిక్కుడు కర్రీలో 6 ఎగ్స్ తీసుకుని బ్రేక్ చేసుకుని ఒక్కొక్కటిగా పగలగొట్టి వేసుకుందాం. యాడ్ చేసిన ఎగ్స్ని తొందరపడి కలపొద్దు, అలానే ఉంచండి. ఈ విధంగా ఎగ్స్ యాడ్ చేసే టైంలో మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకుని ఎగ్స్ బ్రేక్ చేసుకుని వేసుకోండి. ఇలా బ్రేక్ చేసే టైంలో ఎగ్ పెంకులు పడకుండా చూసి జాగ్రత్తగా వేసుకోండి. ఈ విధంగా ఎగ్స్ అన్ని పగలగొట్టి వేసుకున్న తర్వాత మంట లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు మనం స్టవ్ మీద మూత పెట్టి 5 నిమిషాల పాటు బాగా కుక్ చేసుకుందాం. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఎగ్స్ని ఆపోజిట్ డైరెక్షన్లోకి తిప్పుకుందాం. ఈ విధంగా కాకుండా మొత్తం కలిపేశారంటే ఎగ్ మొత్తం చిన్న చిన్న ముక్కలుగా అయిపోతుంది. ఈ విధంగా ఎగ్స్ అనేది చెదిరిపోతే తినేటప్పుడు టేస్ట్ అంత బాగోదండి. అందుకని వీడియోలో నేను చూపించిన విధంగా ఆపోజిట్ డైరెక్షన్లో తిప్పుకొని మూత పెట్టి 2 నుంచి 3 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఎగ్స్ చెదిరిపోకుండా లైట్గా అటు ఇటు కలుపుకుంటూ ఎగ్ పెద్ద పెద్ద పీసుల్లో ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా ఉంటే తినేటప్పుడు చిక్కుడుకాయ తింటున్నామన్న ఫీలింగ్గా ఉండదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి ఎటువంటి మసాలాలు కారాలు వేయాల్సిన అవసరం లేదు. మొదట్లో మనం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి అదే సరిపోతుంది. లేదు మేము కారం మసాలాలు చాలా ఎక్కువగా తింటాం అన్న వాళ్ళు మాత్రం యాడ్ చేసుకోండి. ఇందులో ఎటువంటి కారాలు మసాలాలు వేయలేదు కాబట్టి చిన్నపిల్లలు, ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఇంచక్క తినచ్చు. బోరింగ్గా ఉండే గోరుచిక్కుడు కర్రీని ఎంతో టేస్టీగా మార్చాలంటే నేను చెప్పినట్టు ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన goruchikkudu egg curry ready. Video కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఈ చిన్న ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching.